Praise Lord brother.
Praise Lord brother. మీరు?
నేను పక్కూర్లో సేవ చేస్తున్నాను. జాన్.
జార్జ్.
ఏంటి చాలా డల్గా ఉన్నావు?
నేను ఈ ఊళ్ళో మలాఖీ గారి చర్చికి వెళ్తాను. నన్ను దేవుడు సేవకి పిలిచాడు. ఆ విషయం మా పాస్టర్ గారికి చెప్పాను. అప్పటి నుండి
నిన్ను రకరకాలుగా నిందించడం, అవమానించడం చేస్తున్నారు, అంతేనా?
అవును, మీకెలా తెలుసు?
చాలా చోట్ల ఇది మామూలే, దానికి బాధపడకూడదు. ప్రార్థించాలి, ప్రభు మీద ఆధారపడాలి. నిన్ను గనక ఆయన సేవకు పిలిస్తే నిన్నెవరూ ఆపలేరు.
ట్రై చేస్తున్నాను, నా వల్ల అవడం లేదు. 2 మంత్స్ నుంచి చర్చి కూడా వెళ్ళడం లేదు.
ఓకే, సండే నుండి మా చర్చికి రా. పక్కూర్లో మైనర్ గారు ఉన్నారు కదా, ఆయన ఇంటిపైన రూమ్లో ఉంటున్నాను. నువ్వు ఎప్పుడు రావాలన్నా వచ్చే, ప్రేయర్ చేసుకుందాం, బైబిల్ స్టడీ చేసుకుందాం.
ఓకే అన్న, thank you.
Hello George, ఎక్కడున్నావు?
అన్న, నేను టౌన్ వచ్చానన్నా.
టౌన్కి వచ్చావా? నేను టౌన్లోనే ఉన్నాను.
అవునా, ఎక్కడున్నావు అన్నా?
మైటీ స్టూడియోలో ఉన్నాను. అదే ఒకసారి కలుద్దామని. రావడానికి అవుతుందా?
మీరు అక్కడ ఎంతసేపు ఉంటారన్నా?
నేనా? ఎడిటింగ్ అవుతుంది, ఒక హాఫ్ అన్ అవర్ ఉంటాను.
ఓకేనా, 10 మినిట్స్లో వచ్చేస్తాను.
సరే, వెయిట్ చేస్తూ ఉంటాను. ఓకే,
బాయ్ అన్నా. చెప్పన్నా.
ఈ సండే నా మెసేజ్కి ముందు 20 నిమిషాలు టైం ఇస్తాను, వాక్యం చెప్పు.
నేనా?
కంగారు పడకు, భవిష్యత్తులో నువ్వు చేయబోయే సేవకి ఇది ఒక ట్రైనింగ్ అనుకో.
సరే అన్నా, కానీ నాకు ఎలా ప్రిపేర్ అవ్వాలో తెలీదు, కొంచెం చెప్పవా?
ఈ సండే మెసేజ్ కోసమనే కాదు, నువ్వు ఎప్పుడు వాక్యం ప్రిపేర్ అయినా ఈ విషయాలు ఖచ్చితంగా గుర్తుపెట్టుకో. ఫస్ట్ ప్రేయర్ చేసుకుని ఏం వాక్యం చెప్పాలో దేవుణ్ణి అడిగి ఆ అంశాన్ని కన్ఫర్మ్ చేసుకో. తర్వాత ఆ అంశం కోసం బైబిల్ ఎక్కడెక్కడ ఏం చెప్తుందో బైబిల్ సెర్చ్లో చదువు. ఆ అంశాన్ని ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలో ప్రభువుని ప్రార్థన చేసి అడుగు. దేవుడు నడిపించిన పాయింట్లు, రిఫరెన్స్లు షార్ట్గా రాసుకో. వాక్యం చెప్పేటప్పుడు టైంని దృష్టిలో పెట్టుకో. మనల్ని పిలిచిన వాళ్ళు 5 నిమిషాల టైం ఇచ్చినా చెప్పగలగాలి, 2 గంటల టైం ఇచ్చినా చెప్పగలగాలి. హల్లెలూయా, ఆమెన్ ఇలాంటి పదాలను అసందర్భంగా వాడకు. ఏ మనిషిని దృష్టిలో పెట్టుకుని వాక్యం చెప్పకు. నువ్వు చెప్పాలనుకున్నది ముందుగా నువ్వు పాటించి ఆ తర్వాత చెప్పు. నువ్వు ప్రసంగాన్ని ప్రెజెంట్ చేయాలి అనుకోకు. వాక్యాన్ని అనుభవిస్తూ ఇన్వాల్వ్ అవుతూ చెప్పు. సబ్జెక్ట్ని దాటి ఎప్పుడూ బయటకు వెళ్ళిపోకు. కల్పనా కథలు, అబద్ధాలు ఇలాంటివి చెప్పకుండా ఆత్మ సహాయం కోసం అడుగు. ఇలా చేసే ప్రసంగాలు మనుషుల్ని ఆకర్షించకపోవచ్చు, కానీ వాళ్ళని మార్పు చెందేలా చేస్తాయి.
ఓకే అన్నా.
అన్నా, అన్నా, అన్నా.
ఆ జార్జ్.
అన్నా, నీతో కొంచెం మాట్లాడాలన్నా. టౌన్లో సేవ చేయమని దేవుడు మాట్లాడాడన్నా.
అవునా? కన్ఫర్మ్ చేసుకున్నావా?
చేసుకున్నానన్నా. సుబ్బారావు నగర్ 3 టైమ్స్ చూపించాడన్నా.
స్తోత్రం.
మన మినిస్ట్రీ పేరే పెట్టేద్దాం అనుకుంటున్నానన్నా. ఓపెనింగ్కి మీరే రావాలి, ప్రతి మీటింగ్కి మీరే రావాలి.
అలా వద్దు. నువ్వు నా దగ్గర బలపడి ఉండొచ్చు, నా దగ్గర ట్రైనింగ్ అయి ఉండొచ్చు. అందుకోసం నువ్వు నాకు బ్రాంచ్ అవ్వకూడదు. నీకు నువ్వుగా దేవుని సేవ చేయి. నా హెల్ప్ ఎప్పుడూ నీకు ఉంటుంది. భవిష్యత్తులో కూడా కొంతమందితో కలిసి పనిచేయాల్సి వస్తే పనిచేయి, అంతేకాని ఎవరి కింద పనిచేయకు. కొంతమందిని సేవకులుగా తయారు చేయాలనేది నా ఆశ, నాకు దాసులుగా తయారు చేయాలనేది కాదు. కొంతమందిని ఫలించే వృక్షాలుగా చేయాలనేది నా ఆశ, నాకు కొమ్మలుగా కాదు. నువ్వు కూడా నీకు శిష్యుల్ని తయారు చేసుకోకు, దేవునికి సేవకుల్ని తయారు చేయి. నేనిన్ని సంఘాలు స్థాపించానని, నాకిన్ని బ్రాంచులున్నాయని, నాకింద ఇంతమంది సేవకులున్నారని చెప్పుకోవడానికి బాగుంటుంది. వాటన్నింటినీ మన అజమాయిషీలో ఉంచుకోవడానికి బాగుంటుంది. కానీ కొంతకాలానికి అందులో పక్షపాతాలు, అసూయలు, రాజకీయాలు ప్రారంభమైపోతాయి. ఎవరికి వారు దేవుని సంఘాన్ని స్వాధీనపరచుకోవడానికి ప్రయత్నిస్తారు. విశ్వాసుల్ని చెప్పుచేతల్లో పెట్టుకోవడానికి పాటుపడతారు. ప్రస్తుతం చాలా మినిస్ట్రీలు అలాగే ఉన్నాయి. మానవ నాయకత్వం కింద దేవుని సంఘాలు నడపబడకూడదు. సేవలో కొన్ని విషయాలు ఎప్పుడూ మర్చిపోకు. సేవ అంటే జాబ్ కాదు. ఇందులో టైమింగ్స్ ఉండవు. మనకి టైం దొరికినప్పుడే తినాలి, టైం దొరికినప్పుడే పడుకోవాలి. పరిచర్య తర్వాతే మనకేదైనా. అందుకే సమయమందు అసమయమందు ప్రయాసపడమని రాయబడింది. నువ్వు దేవుని కోసం పనిచేయి, కానీ రిజల్ట్ కోసం ఆలోచించకు, రిజల్ట్ కోసం చూడకు. ప్రభువునందు మన ప్రయాస వ్యర్థం కాదని ఆయన చెప్పేశాడు. కాబట్టి ప్రభువు కోసం మనం చేసిన ప్రతి పని ఈరోజు కాకపోయినా రేపైనా ఖచ్చితంగా ఫలిస్తుంది. అది మనకు కనిపించొచ్చు, కనిపించకపోవచ్చు. పరిచర్యలో పొగడ్తలు వస్తాయి, విమర్శలు వస్తాయి. దేనికి స్పందించకు. పొగిడితే thanks చెప్పకు, ఎందుకంటే మన విజయానికి కారణం మనం కాదు, మన దేవుడు. విమర్శిస్తే కౌంటర్ ఇవ్వకు. వారి విమర్శలో నిజముంటే మార్చుకో, వెనకాడకు. విమర్శలో నిజం లేకపోతే అస్సలు పట్టించుకోకు. విమర్శించేవారి వైపు చూస్తే పరిచర్య పక్కదారి పడుతుంది. ప్రెజెంట్ చాలామంది అలాగే దారి తప్పారు. ఆర్థికంగా కావచ్చు, మరొక విధంగా కావచ్చు. ఎవరి నుండి ఏ సహాయాన్ని ఆశించకు, ప్రభువు మీదే ఆధారపడు. బైబిల్ ప్రకారం ఏది పాపమో స్పష్టంగా తెలుసుకుని మొహమాటం లేకుండా బోధించు. నీ ప్రసంగం వైపు వినేవారు తిరగాలి, అంతేకాని వినేవారి వైపుకు నువ్వు తిరగకూడదు. ఎప్పుడూ ఎదుటివారి సంతోషం కోసం బోధించుకో. సంఘం దేవుని వాక్యంతో కడగబడాలి, సంఘం ఆత్మతో నింపబడాలి. కేవలం వాక్యం మాత్రమే చెప్పే సంఘాలున్నాయి, పరిశుద్ధాత్మ కోసమే చెప్పే సంఘాలున్నాయి. ఇవి రెండూ పరలోకం చేరే సమూహాలు కావు. ఒక వ్యక్తి దేవుని వాక్యాన్ని విని మార్పు పొంది నీటిలో బాప్తిస్మం పొందాలి. ఆ వ్యక్తి ప్రార్థించి ఆత్మను పొంది పరిశుద్ధాత్మలో బాప్తిస్మాన్ని పొందాలి. అప్పుడు మాత్రమే అతడు దేవుని రాజ్యంలో ప్రవేశిస్తాడు.
సేవలో నీకు 3 బాధ్యతలుంటాయి. మొదటిది, ఆయన గొర్రెపిల్లల్ని మేపాలి. అంటే కొత్తగా సంఘానికి వచ్చిన వారిని జాగ్రత్తగా బలపరచాలి. రెండవది, ఆయన గొర్రెల్ని మేపాలి. అంటే విశ్వాసంలో స్థిరులైన విశ్వాసుల్ని సంపూర్ణులుగా చేసే ప్రసంగాలు చేయాలి. మూడవది, సంఘాన్ని కాయాలి. లోకంలో ఎన్నో దుర్బోధలున్నాయి. వాటి గురించి సంఘంలో చెప్పి అలర్ట్ చేయాలి. మరోపక్క ప్రలోభాలు చూపి విశ్వాసుల్ని ఆకర్షించే బోధకులున్నారు. వాళ్ల నుండి కూడా సంఘాన్ని కాయాలి. ఒక విషయాన్ని ఎప్పుడూ మర్చిపోకు. సంఘం దేవునిది. దాన్ని బానిసగా చూడకూడదు. మన కోపాన్ని, ఆవేశాన్ని సంఘంపై చూపకూడదు. మతోన్మాదులు, ప్రభుత్వాలు, ప్రకృతి పరిస్థితులు ఇలాంటి దేనికి భయపడకు. సేవలో నీకు అసాధ్యమైనదంటూ ఏదీ ఉండదు.